గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో మంగళవారం సాయంత్రం సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కోసం ఒక కోటి రూపాయల నిధులతో ఇందుర్తి, కొమిరా గ్రామాలలో ఎస్సీ సబ్ ప్లాన్ కింద ముప్పై లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఓదెల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి, సింగిల్ విండో చైర్మన్ ఆల సుమన్ రెడ్డి, మాజీ చైర్మన్ గోపు నారాయణ రెడ్డి, సీనియర్ నాయకుడు చీకట్ల మొండయ్య, మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, మాజీ ఎంపీటీసీలు చిన్నస్వామి, బోడగుంట శంకర్, నాయకులు పడాల రాజు, కంకణాల భాస్కర్ రెడ్డి, రజనీకాంత్ గౌడ్, సాంబమూర్తి, వీరయ్య, సంపత్ రెడ్డి, గోపతి సది, నాగపూరి రవి, చింతం కుమారస్వామి, పిట్టల నరసింగం, వంగ రాయమల్లు, మీనుగు సంతోష్, గోలి చంద్రమౌళి, పలు గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పదిహేను నెలల టైంలో కొత్తపల్లి శ్రీరాంపూర్ రోడ్ ఇరవై ఐదు కోట్లతో స్టార్ట్ చేసినాం. తర్వాత దాంతోపాటు మన కొమ్మిరే టర్నింగ్ నుంచి వెళ్ళి అటు జీలకుంట బీటీ రోడ్డుకు అటు రెండు కోట్ల పైన పెట్టి దాన్ని కూడా లింక్ రోడ్ ఇవాళ దాన్ని కూడా శాంక్షన్ తీసుకున్నాం, టెండర్ అయిపోయింది. అదే కాకుండా దాదాపు రెండున్నర కోట్లతోని కొమిరే నుండి మరి మల్లికార్జున స్వామి టెంపుల్కు డైరెక్ట్ రోడ్డు దాన్ని కూడా టెండర్ అయిపోయి పని కూడా మరి నిన్న మొన్నటి ఆ వర్క్ కూడా స్టార్ట్ అయింది. తర్వాత కనగర్తి నుండి హరిపురం పోయే నాలుగు కిలోమీటర్ నాలుగు ఐదు కిలోమీటర్ రోడ్డు అది కూడా మూడు కోట్లతోని ఆ రోడ్డుని కూడా మనం శాంక్షన్ చేసుకున్నాం, ఇవాళ టెండర్లు పిలుచుకున్నాం. ఇవే కాకుండా మన ఏదైతే అబ్బిడిపల్లె కొమ్రే అబ్బిడిపల్లె రోడ్డుని కూడా దాదాపు అది చివరి దశకు వచ్చింది, ఇది రోడ్డు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. మరి పేట నుంచి వెళ్ళి ఇందుర్తి అంటే అది మా విలేజ్ మన పనికి వస్తుంది, అది వేరే వాళ్ళకి అంటే పెద్ద పోయే కాబట్టి అది ఊరోళ్ళ కోసం అది కూడా ఒక రోడ్డు నిర్మాణం కోసం పెట్టుకున్నాము. మరి పేట బ్రిడ్జి కూడా ఇవాళ మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది సర్వే పనులు నడుస్తూ ఉన్నాయి. రాబోయే నెల రెండు నెలల టెండర్ పిలిచి ఈ సమ్మర్లోనే మరి దాన్ని కూడా పనులు స్టార్ట్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా దానికంటే ముఖ్యంగా దానికంటే ముఖ్యంగా ఏదైతే మనం జమ్మికుంట వాళ్ళంటే మరి ఐదారు సంవత్సరాలు అనేక రకాలుగా ఇబ్బంది పడ్డాం. అంటే మడికట్లలో ఏదైతే బురదలో నడిచిపోయే విధంగా మరి బాయమ్మపల్లె శానగుండ దాటాక టర్నింగ్ బాయమ్మపల్లె నుంచి వెళ్ళి గుంపుల వరకు అసలు ఆనంగా పోయే పరిస్థితి లేకుండా ఇవాళ ఎమ్మెల్యే గెలవంగానే ఐదున్నర కోట్లు వెచ్చించి దాన్ని వెంబడే బీటీ రోడ్ నిర్మాణం కూడా దాదాపు రెండు మూడు మాసాలు అవుతుంది, ఆ రోడ్డు కూడా పూర్తి చేసినాం. మరి ఏదైతే గుంపుల నుంచి వెళ్ళి తనుగుల జమ్మికుంట లింక్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని మూడు